ఐడియా వీడియో అంగన్వాడీ మరియు నర్సరీ పిల్లల తల్లుల కొరకు. నమస్కారం. నేటి సమావేశానికి మీ అందరికీ స్వాగతం. గత వారం ఐడియా వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. పదండి, నేటి కృత్యాలను ప్రారంభిద్దాం. గత వారం కృత్యం మరియు వయసు వారీగా వర్క్షీట్ మరియు మీ సీక్రెట్స్ను కాపాడుకోండి. ఈ వీడియో గురించిన మీ అనుభవాలను మాతో తప్పకుండా పంచుకోండి. ఇప్పుడు మీతో తెచ్చిన వర్క్షీట్ను చేతిలో పట్టుకొని ఫోటో తీయండి. ఫోటో Pratham ప్రతినిధికి పంపబడుతుంది. అప్పటి వరకు ఈ వీడియోను ఇక్కడ ఆపి ఉంచుదాం. పదండి, ఇప్పుడు చేసి చూద్దాం అనే తదుపరి కృత్యాన్ని చేద్దాం. తల్లులందరూ ఒకే రేఖపై నిలబడాలి. వారి దగ్గర స్ట్రాలు ఉంచాలి. కొంత దూరంలో ఒక టేబుల్పై ప్రతి తల్లి ముందు ఒక బాటిల్ ఉంచాలి. ఇప్పుడు లీడర్ తల్లి ఒకటి రెండు మూడు అని చెప్పినప్పుడు ప్రతి తల్లి తన నోట్లోకి స్ట్రా తీసుకొని బాటిల్ దగ్గరికి పరిగెత్తి అందులో స్ట్రా వేయాలి. నిర్ణయించిన సమయంలో ఏ తల్లి అయితే ఎక్కువ స్ట్రాలను బాటిల్లో వేస్తుందో ఆ తల్లి విజేతగా నిలుస్తుంది. ఆట పూర్తి అయ్యే వరకు ఈ వీడియో ఆపి ఉంచుదాం. పదండి, నేటి కృత్యాలను చేద్దాము. దాని పేరు కొంచెం కొత్తగా నేర్చుకుందాం. పిల్లలకు జంతువులు అంటే చాలా ఇష్టం. రండి, అందమైన కుక్కను కాగితంతో ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఈ వీడియో నుండి మీరు ఎలా ప్రయోజనం పొందవచ్చు? తల్లులందరూ గ్రూప్లో చెప్పండి.
పదండి, ఇప్పుడు ఇంటికి వెళ్ళి పిల్లలతో చేయిద్దాం అనే తదుపరి కృత్యాన్ని చేద్దాం. ఇంట్లో సరదా ఆటల క్రమం ఒకటి. మీ విభిన్న భావోద్వేగాలను అధిగమించడానికి కొన్ని వ్యూహాలను సాధన చేయండి. ఉదాహరణకు ఐదు వరకు లెక్కించడం, మిమ్మల్ని మీరు కౌగిలించుకోవడం, లోతైన శ్వాస తీసుకోవడం వంటివి. మరియు ఆటక్రమం రెండు, గృహోపకరణాలను ఉపయోగించి నెమ్మదిగా లేదా బిగ్గరగా శబ్దాలను ఉత్పత్తి చేయడం మరియు సంగీతం చేయడం. ఇచ్చిన వర్క్షీట్లో పిల్లల యొక్క వయసును బట్టి కృత్యాలు వివరించబడ్డాయి. వాటిని అర్థం చేసుకోండి మరియు వాటిని పిల్లలతో చేయించండి. ఇచ్చిన కృత్యాలు మరియు ఈ వర్క్షీట్ చేయడంలో పిల్లవాడు ఆనందించాడా? ఈ అనుభవాన్ని మాతో తప్పకుండా పంచుకోండి. నేటి కృత్యాలు ఇక్కడితో ముగిశాయి. ఇటువంటి మరిన్ని కొత్త సమాచారం మరియు కృత్యాలతో వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మిమ్మల్ని, మీ పిల్లలను జాగ్రత్తగా చూసుకోండి. ధన్యవాదాలు.